హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
కాశీనాధ కాశీనాధ గారు రచించిన పుట్టినరోజు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? విశాలమైన కాంపౌండ్ మధ్యగా విద్యుత్ దీపాల కాంతిలో శకుంతల నివాస్ మెరిసిపోతోంది. ఆ కాంపౌండ్లో ఒక మూలగా దిష్టిచుక్క పెట్టినట్టుగా ఒక పాక, పని మనిషి సీతమ్మది. పోర్టికోలో కార్లు, స్కూటర్లు ఒక్కొక్కటే ఆగుతున్నాయి. ఖరీదైన దుస్తులు ధరించిన మనుషులు దిగుతున్నారు. ఎక్కువ మంది స్త్రీలే, కొందరు పురుషులు భార్యల వెంట వచ్చారు. గుమ్మం దగ్గర కంచిపట్టు చీరలో, మెడలో రవ్వల నెక్లెస్తో ఇంటి యజమానురాలు శకుంతల నించుని ఉంది. పక్కన బ్రౌన్ రంగు ఫుల్ సూట్ వేసుకుని, మెడలో బంగారు గొలుసు వేసుకుని శకుంతల 5 ఏళ్ల కొడుకు శ్రీనివాస్ ఉన్నాడు. శకుంతల భర్త రమేష్ ఉదయమే అర్జెంటు పని మీద అనుకోకుండా వెళ్లాల్సొచ్చింది. ఒక్కొక్క వ్యక్తి వస్తున్నప్పుడల్లా శకుంతల రండి, లోపల కూర్చోండి అంటూ ఆహ్వానిస్తుంది. శ్రీనివాస్ welcome to you అంటున్నాడు. శ్రీనివాస్ని ముచ్చటగా చూస్తూ ఆహ్వానితులు లోపలికి వస్తున్నారు. లోపలంతా మొజాయిక్ ఫ్లోర్, డెకోలాం అమర్చబడిన రోజ్వుడ్ బల్లలు క్రమపద్ధతిలో అమర్చబడ్డాయి. సన్నగా ఇంగ్లీష్ సంగీతం వినిపిస్తోంది. గాలి తెరలకి కర్టెన్లు కదులుతూ వింత అందాన్నిస్తున్నాయి. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ప్రతి టేబుల్కి అటు రెండు ఇటు రెండు కుషన్ కుర్చీలున్నాయి. ప్రతి టేబుల్ మీద పాత్రల్లో పదార్థాలు మూత పెట్టబడి ఉన్నాయి. అది శ్రీనివాస్ పుట్టినరోజు ఫంక్షన్. ఇంత పార్టీలోనూ సర్వర్లు ఎక్కడా లేరు. Self serving arrangement. రమేష్కి శకుంతలకి ఈ పద్ధతే ఇష్టం. వాళ్ళ ఇంట్లో నౌకర్లెవరూ లేరు, పని మనిషి సీతమ్మ తప్ప. ఎక్కడి ఏర్పాట్లు అక్కడ జరిగిపోవటం వల్ల శకుంతల హడావిడిగా లేదు. ఆహ్వానితులంతా సీట్లలో కూర్చున్నారు. విందు ప్రారంభమైంది. శకుంతల ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి అతిథుల్ని పలకరిస్తోంది. ఏం కావాలని అడుగుతుంది. వాంట్ ఎనీథింగ్ మోర్ అంటున్నాడు శ్రీనివాస్. అతిథులందరినీ శ్రీనివాస్ చాలా ఆకర్షించాడు. అసలే చూడటానికి అందంగా ఉన్నాడు. కాన్వెంట్లో నేర్చుకున్న స్వచ్ఛమైన ఉచ్చారణతో ఇంగ్లీష్ మాటలు పలుకుతూ ఉంటే చూసే వాళ్ళకి ముచ్చటగా ఉంది. 5 ఏళ్ల పిల్లాడి పుట్టినరోజుకి పెద్దవాళ్ళు రావటం దేనికి అని వచ్చే ముందు అనుకున్న ఆహ్వానితులకి ఇప్పుడు ఆ ఊహే లేదు. పార్టీ అయిపోయింది. అతిథులు ఒక్కొక్కళ్ళే వెళ్ళిపోతూ ఉంటే శ్రీనివాస్ సీ you again అంటున్నాడు. కొంతమంది ఆనందం పట్టలేక శ్రీనివాస్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నారు. శకుంతల తృప్తిగా చూసింది. పని మనిషి సీతమ్మ 5 ఏళ్ల కొడుకు సీనుతో వచ్చి ప్లేట్లన్నీ కడగటానికి తీసి టేబుల్ శుభ్రం చేస్తూ ఉంటే శకుంతల మేడ మీదికి వెళ్ళింది. శ్రీనివాస్కి బట్టలు మార్చి లాల్చీ పైజమా తొడిగింది. 10 నిమిషాలు వాడితో కబుర్లు చెప్పి వాడికి నిద్రొస్తూ ఉంటే ఫోమ్ బెడ్పై పడుకోబెట్టింది. విశ్రాంతిగా 5 నిమిషాలు పడుకుంది. ఉన్నట్టుండి welcome to you అని వినపడింది శకుంతలకి. శకుంతల నవ్వుకుంది.
నిద్రలో కూడా బాబు కలవరిస్తున్నట్లున్నాడు అనుకుంది. మళ్ళీ welcome to you అని వినపడింది. శకుంతల బాబు కేసి చూసింది. బాబు కలవరించటం లేదు, గాఢంగా నిద్రపోతున్నాడు. మరి ఆ మాట ఎక్కడిది? మళ్ళీ welcome to you అని వినపడగానే శకుంతల లేచి కిటికీ దగ్గరికి వెళ్ళింది. కిందికి చూసి ఆశ్చర్యపోయింది. విందులో మిగిలిన పదార్థాలన్నీ ప్లేట్లలో అమర్చి ఉన్నాయి. ఆ ప్లేట్ల ముందు సీను స్నేహితులు కూర్చుని ఉన్నారు. సీను ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి వాంట్ ఎనీథింగ్ మోర్ అంటూ వడ్డిస్తున్నాడు. వాళ్ళు ఆత్రంగా తింటున్నారు. ఏమీ పరిచయం లేని ఇంగ్లీష్ మాటలు 4 సార్లు విని అదే స్పష్టతతో అదే మాడ్యులేషన్తో అనగలిగిన సీను ధారణ శక్తికి ఆశ్చర్యపోయింది శకుంతల. 5 నిమిషాల తర్వాత శకుంతల కిందికి వెళ్ళింది. ఒక్కొక్కళ్ళే బయటికి వెళ్తూ ఉంటే సీ you again అంటున్నాడు సీను. శకుంతలను చూసి వాళ్ళంతా భయపడి కంగారుగా పారిపోయారు. సీతమ్మ భయంగా శకుంతల కేసి చూసింది. మేడ మీదికి రమ్మని సీతమ్మకి సైగ చేసి పైకి నడిచింది శకుంతల. సీతమ్మ భయపడుతూనే పైకొచ్చింది. ఏమిటే హడావిడి అంది శకుంతల. యజమానురాలి మొహంలో ప్రసన్నతను చూసి సంభాళించుకుంది సీతమ్మ. ఈవేళ మా సీను పుట్టినరోజండి అంది. శకుంతల ఒళ్ళు చల్లుమంది. మీరు నొప్పులు పడుతున్నప్పుడే ముందున్న పాకలో నాకు నొప్పులొచ్చాయండి. మీకు డాక్టర్ అమ్మగారు నర్సులు వచ్చి పురుడు పోశారండి. నాకు మా అక్కయ్య వచ్చి పురుడు పోసిందండి. చిన్నబాబు గారు పుట్టిన టైంకి ఒక్క నిమిషం అటు ఇటుగా మా శ్రీనివాసులు పుట్టాడండి, మా మామ చెప్పాడు అంది. సీతమ్మని పంపించేసింది శకుంతల. పై అంతస్తులోకి వెళ్ళింది చల్లగాలి కోసం. అక్కడే మేటన్పై పడుకుని అనంతాకాశంలోకి చూస్తూ కూర్చుంది. నక్షత్రాలని దగ్గరలో నుండి చూస్తున్నట్లుంది. మనసులో ఆలోచనలు వస్తున్నాయి. ఊహ విస్తరిస్తుంది. సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఈ ఇంట్లో పుట్టమని ఇద్దరు జీవుల్ని భగవంతుడు పంపించాడు. ఇద్దరూ గేట్ దగ్గరికి వచ్చాక ఒక జీవి ఆవరణలో ఉండే అవుట్ హౌస్ లాగా ఉన్న పాకలోకి వెళ్ళాడు. మరొక జీవి భవనంలోకి వచ్చి నోట్లో వెండి స్పూన్తో పుట్టాడు. భగవంతుడు ఎవరినెక్కడికి పంపించాడో, ఈ ఇంటి ఆవరణలో ఎవరు ఎక్కడికి వెళ్ళాలో ఆ భగవంతుడు చెప్పింది వీళ్ళు సరిగ్గా విన్నారో లేదో, పొరపాటున తారుమారు కాలేదు కదా. శకుంతల కళ్ళలో నీళ్లు నిండాయి. ఫోమ్ బెడ్పై పడుకున్న శ్రీనివాస్, కింద చింగిచాపపై పడుకున్న సీను ఇద్దరూ తన బిడ్డలాగే అనిపించింది శకుంతలకి. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.